Praise the lord. మే పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాక్యం: అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్ము పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలు నై ఉన్నారు. మొదటి పేతురు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ఆరాధన, స్తుతి, కృతజ్ఞత రాబోయే యుగాల్లో ప్రతిధ్వనిస్తాయి. ఎందుకంటే దేవుడు మనల్ని పాపం మరియు మరణం అనే చీకటి నుండి, క్రీస్తు లేని జీవితం నుండి తన పవిత్ర సాన్నిధ్యం మరియు శాశ్వతమైన వెలుగు, ప్రేమ అనే మహిమాన్వితమైన వెలుగులోనికి కృపతో పిలిచాడు. చీకటి అనేది దేవుని రక్షణ ప్రతిపాదనను తిరస్కరించే వారి ఆధిపత్యం. క్రీస్తుని విశ్వసించడానికి నిరాకరించేవారు తమ సృష్టికర్త నుండి శాశ్వతమైన వేరు యొక్క గోళంలోనికి తమను తాము ఖండించుకున్నారు. కానీ ఆయన పవిత్ర నామాన్ని విశ్వసించిన మనం పాపం నుండి క్షమించబడ్డాము. ఆయన దృష్టిలో పవిత్రంగా మరియు నిర్దోషిగా చేయబడ్డాము. ఆయన దయ మరియు శాశ్వతమైన ప్రేమతో ఆయన ఐశ్వర్యాన్ని బట్టి జీవానికి మరియు దైవభక్తికి మనకు కావలసినవన్నీ ఇవ్వబడ్డాయి. ఆమేన్. God bless you.